ఒకటి గమనించాలి, మన మండలానికి వచ్చిన జడ్పీటీసీలు అందరూ కూడా ఎమ్మెల్యేలు అవుతా ఉన్నారు. దానికి చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ రాబోయే ఈ ఒక వారం రోజులు ఉంది ఎలక్షను. 13వ తారీఖు మన ఎమ్మెల్యే అభ్యర్థి దద్దాల నారాయణ అన్నకి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఆశీర్వదించండి. అలాగే మన ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఒక ఓటేసి ఆయన్ని కూడా గెలిపించాలని కోరుకుంటా ఉన్నాను.
అండదండలు ఆయనకు ఉండాలని మీ అందరి ఆశీర్వాదం కోరుకుంటూ పెద్ద గొల్లపల్లి గ్రామ పంచాయతీకి చేసినటువంటి మన ఎమ్మెల్యే అభ్యర్థి దద్దాల నారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
పెద్దగొల్లపల్లి గ్రామానికి రావడం, ఇక్కడికి హెచ్ఎంపాడు మండల వైఎస్ఆర్సీపీ నాయకులందరూ, అలాగే మన గొల్లపల్లి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ, అవ్వలు, తాతలు, పెద్దలు, అమ్మలు, అక్కలు, అన్నదమ్ములందరూ ఇక్కడికి వచ్చారు. మీ అందరికీ పేరు పేరున్న నా కృతజ్ఞతలన్నా. సంక్షేమ పథకాన్ని ప్రతి గడపకి, ప్రతి కుటుంబానికి వాలంటరీ వ్యవస్థ ద్వారా చేర్చినటువంటి నాయకుడు ఈ దేశంలో ఇలా వాలంటరీ వ్యవస్థ ద్వారా ఎక్కడ తారతమ్యం లేకుండా ఏ ఒక్క పథకం కూడా నీరు గారకుండా బటన్ సిస్టమ్ ద్వారా ప్రతి గ్రామానికి, ప్రతి కుటుంబానికి చేర్చినటువంటి నాయకుడు దేశంలోనే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారని మీ అందరి సభాముఖంగా తెలియజేస్తున్నాను. జగనన్న కోసం ఒకే ఒక్కసారి రెండే రెండు బటన్లు నొక్కి సాయం చేయాలని, అలాగే మీ అందరికీ సుపరిచితుణ్ణి, ఈ మండలంలో జెడ్పీటీసీని ఇక్కడికి వచ్చిన తర్వాతే ఈరోజు ఇంత పెద్ద అవకాశం వచ్చింది కాబట్టి మీ దయ వల్లే ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను. మీ అందరి ఆశీస్సులతో ఖచ్చితంగా జగనన్న సైనికుల్లాగా, ఒక సేవకుల్లాగా మీకు సేవ చేసుకుంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ మీ అందరి ఆశీస్సులు ఏం రోడ్డు 2024లోనే OV road, Kanigiri to OV road ఖచ్చితంగా పూర్తవుతుంది. అది ఖచ్చితంగా మీరు అందరూ గమనించాలి. అలాగే 2024 ఆఖరికల్లా వెలుగోడు ప్రాజెక్టు ద్వారా మన మండలానికి కూడా నీళ్లు వస్తాయి. ఖచ్చితంగా రాబోయే ఈ 2024-25లోనే ఇంటింటికి కొలాయి ప్రతి 5-6 మండలాలలో కూడా ఇంటింటికి కొలాయి వస్తుందని ఖచ్చితంగా ఆ విధంగా మొన్న బస్సు యాత్రలోని జగనన్నకు నేను వివరించడం జరిగింది. ఒక ప్రణాళికబద్ధంగా, ప్రణాళిక ప్రకారంగా ఖచ్చితంగా అన్ని జరుగుతాయి కాబట్టి ఖచ్చితంగా మీరు రేపు జరిగేటువంటి మే 13 జరిగేటువంటి ఎలక్షన్లో రెండే రెండు బటన్లు నొక్కి మమ్మల్ని ఆశీర్వదించాలని మీ అందరినీ సభాముఖంగా వేడుకుంటున్నాం తల్లి. జై జగన్.
పదాలు తెలియని పెదవులకు అమృతం.
మా పేరు దేవిరెడ్డి శంకర్రెడ్డి. డిజిగ్నేషన్ వచ్చి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా, ఇక్కడ పొలిటికల్ అనలిస్ట్గా వర్క్ చేస్తున్నాము. ఇక్కడ గొల్లపల్లి, పెద్ద గొల్లపల్లి గ్రామస్తులందరికీ first congrats to all participate చేసినందుకు. ఇక్కడ ఎక్కువ మంది పీపుల్ సపోర్ట్ చేసి బలంగా జగనన్న కోసం వాయిస్ వినిపించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ ఎక్కువ మెజార్టీ, అఖండ మెజార్టీతో పోయినసారి 850 ఓట్ల మెజారిటీ వచ్చింది పోలింగ్ అయినందుకు. ఈసారి అంతకంటే ఎక్కువగా మెజారిటీ వచ్చేందుకు పీపుల్ అంతా కృషి చేస్తున్నారని గట్టిగా స్వాగతం పలుకుతున్నాం అందరికీ. ప్రజాస్పందన ఇప్పుడు మీరే గమనించుంటారు అందరికీ. ఇక్కడున్న పీపుల్ అంతా క్రౌడ్ని చూసినా కానీ, మీ చుట్టుపక్కల గ్రామస్తులు కానీ, ఇక్కడ పార్టిసిపేట్ చేసిన మెంబర్స్ అందరినీ మీరు చూస్తే అందరూ మళ్ళా జగనే సీఎం అవుతారనేది అందరి ఆకాంక్ష కూడా. జై జగన్, జై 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 జగన్.
నా అక్క అరుణ.
ఎలా ఉందమ్మా జగన్ పాలన? మరి ఈరోజు దద్దాల నారాయణ గారు ప్రచారానికి వచ్చారు, మరి ఎలా ఉంది ప్రజాస్పందన?
బాగుంది, చాలా బాగుంది.
అందరికీ నమస్కారం. మాది హెచ్ఎంపాడు మండలం నందనవనం గ్రామం. నేను నందనవనం ఎంపీటీసీని. నా పేరు సూరిశెట్టి నారాయణ స్వామి. ఈరోజు డాక్టర్ దద్దాల నారాయణ యాదవ్ గారు మా ఊరు వస్తున్నారు. మేము దానికోసం మేమందరం కలిసి మా పంచాయతీ తరపున ఆయనకు స్వాగతం పలకడానికి అందరం సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా పోయినసారి కంటే ఇంకా ఎక్కువ మెజార్టీ తీసుకొస్తామని దద్దాల నారాయణ గారిని, సేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. జగనన్న పాలనలో ఇప్పుడు పింఛన్లే ఉన్నాయి. ఈరోజు పింఛన్లు తీసుకోవాలంటే వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అదే మనం జగనన్న పాలనలో వాళ్ళ ఇంటికే వెళ్ళి పింఛన్లు ఇస్తున్నారు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఈరోజు ముసలోళ్ళ పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది. వాలంటరీ వ్యవస్థను కూడా ఆపేసిండ్రు. వాలంటరీ వ్యవస్థ ఉంటే వాళ్ళు ఇంటి దగ్గర పోయి పింఛన్లు ఇచ్చేస్తే వాళ్ళు ముసలోళ్ళు ప్రశాంతంగా తీసుకుంటుండ్రు. జగనన్న సంక్షేమ పథకాలు పెట్టిన దానివల్ల నమ్ముతున్నాం.
జై జగన్,
జై జగన్, జై దద్దాల.
జై జగన్, జై.
పంకా నరసింహారావు, నందనవనం వైసీపీ లీడర్ని, హెచ్ఎంపాడు మండలం నందనవనం వైసీపీ లీడర్ని. ఈరోజు జగనన్న ఇచ్చే పథకాలు బ్రహ్మాండంగా ప్రజలందరికీ కులాలు, మతాలు, వర్గాలు లేకుండా అన్ని వర్గాలకు, అన్ని పార్టీ వాళ్ళకు ఇస్తున్నాము. ఈయన మాత్రం ఓడించుకుంటే మళ్ళా మన పేదోళ్ళ బతుకులు నేలపాలైపోతాయి. కనుక ప్రతి ఒక్కడు మళ్ళా జగనన్నకు ఓటేసి మనం గెలిపించుకుంటే ఈ సంక్షేమ పథకాలు మనందరికీ లబ్ధి పొందుద్ది. కానీ దద్దాల నారాయణ వ్యక్తి చాలా మంచివాడు, మెతక అమాయకుడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక బీసీకి ఇవ్వాలని ఎంతమంది ఓసీలు అడిగినా కూడా ఇయ్యలే. ఆ పేరు నిలబెట్టుకోవాలని జగన్మోహన్ రెడ్డి మనకు దిక్కు. మనకి అభ్యర్థులకి ఇభ్యర్థులు అనవసరం, అంతా మనం జగన్మోహన్ రెడ్డిని చూస్తే మనం ఓటేయాలి. అది.
ఈరోజు మేము వైఎస్ఆర్ పార్టీ గురించి ఈ ప్రజలందరూ కూడుకొని మేము మాట్లాడే విషయాలు ఏంటి అంటే, మా జగనన్న చేసిన సంక్షేమ పథకాలన్నీ ప్రతి గ్రామానికి ప్రతి గడపకు పోయి ఆయన ఇంటింటి తలుపు తట్టి ఈరోజు పింఛన్లేమి, బియ్యం ఇంటికి స్టోర్కేమి, ప్రతి ఒక్కరికి ఎవరికి ఇబ్బందికరం కలగకుండా జగనన్న చేసిన పాలనలో మంచి సంక్షేమ పథకాలు అందినాయని మేమందరం కోరుకుంటూ తిరిగి మళ్ళా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకొని దద్దానారాయణ గెలిపించుకొని మేమందరం జయప్రదంగా సాగించాలని ఈ కూడికను జయప్రదంగా సాగించి ఇంకా ఎక్కువగా మెజార్టీతో కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.